వందలాది ఆక్రమిత అటవీ భూములను అసోం ప్రభుత్వం జప్తు చేస్తోంది గోల్పారా జిల్లాలోని దహీ రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఆక్రమణలకు గురైన మూడు వందల ఆరు ఎకరాలకు పైగా అటవీ భూములు స్వాధీనం చేసుకునేలా ఎవిక్షన్ డ్రైవ్ చేపట్టింది అటవీ భూముల్లోని ఇళ్లు ఇతర నిర్మాణాలని డజన్ల కొద్దీ జేసీబీలతో నేలమట్టం చేస్తున్నారు ఏనుగులు వెళ్ళే దారిలో నివాసాలను ఏర్పరచుకోవటం వల్ల అవి ఇబ్బందులు పడుతున్నాయని తరచూ మనుషులు జంతువులకు మధ్య ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయని అటవీ అధికారులు తెలిపారు ప్రభుత్వ నిర్ణయంతో ఆరు వందలకు పైగా బెంగాలీ వలస కుటుంబాలపై ప్రభావం పడుతుంది అటవీ భూములను ఖాళీ చేయాలని పదిహేను రోజుల క్రితం నోటీసులు ఇవ్వగా డెబ్బై శాతం మంది ఖాళీ చేశారని సమాచారం తాము ఆక్రమణదారులం కాదని అక్కడి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు దశాబ్దాల నుంచి ఇక్కడే ఉన్నామని ఆక్రమణదారులమే అయితే ప్రభుత్వం ఇన్నేళ్లు విద్యుత్ నీటి సరఫరా ఎలా చేయగలిగిందని ప్రశ్నించారు తమకు ఆధార్ సహా భూ ధృవీకరణ పత్రాలు ఉన్నట్లు తెలిపారు కాగా గడిచిన నాలుగేళ్లలో నలభై రెండు వేల ఎకరాల భూమిని ఆక్రమణల నుంచి స్వాధీనం చేసుకున్నట్లు ఇటీవల అసోం సీఎం హిమంత బిశ్వ తెలిపారు మరో తొమ్మిదిన్నర లక్షల ఎకరాల ఆక్రమిత భూములను జప్తు చేయాల్సి ఉందని ప్రకటించారు